ఆహా ఓహో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్. నేనైతే అన్ని రకాల స్వీట్స్ని అయితే నోట్లో వేసేసిన ఫంక్షన్ అయిపోవడం అయితే. ఇంకా ఏం ఫంక్షన్ జరుగుతుందంటే ఇదిగోండి మా చిన్నాన్న, మా పిన్నమ్మ, మా నాన్న వాళ్ళు ముగ్గురు అని చెప్పినాను కదా. మా పెద్దనాన్న, మా చిన్నాన్న, మా నాన్న ముగ్గురు, మా అత్త పెద్ద అనమాట, నలుగురు వాళ్ళు. హాయ్ అన్నయ్య, శంకరన్న. మాకు ప్రతి ఫొటోస్కి, వీడియోస్కి అన్నిటికీ అన్నయ్య అనమాట. మా వదిన చూడు తల తల మెరిసిపోతున్నది. అందరూ భయపడతారు ఎందుకు వీడియో తీస్తున్నానంటే మా వాళ్ళు, అదేంటో నాకైతే అలవాటు అయిపోయింది, వాళ్ళకి అలవాటు అవ్వాలి కదా అందుకని అనమాట. ఇకపోతే మా చిన్నాన్న కొడుకు పెద్దన్న అనమాట. మా అన్న పెద్ద ఇద్దరు కొడుకులు మా చిన్నాన్నకి, పెద్దన్నకైతే ఎంగేజ్మెంట్ జరుగుతుంది. ఇంకా ఎటు సైడ్ కూర్చోవాలో వాళ్ళకి కొద్దిగా టెన్షన్గా ఉందన్నమాట, ఎవరికైనా అంతే కదా. ఇంకా మీకు షార్ట్ వీడియోలో చెప్పినా కదా, మా ఫ్యామిలీలో అయితే ఫస్ట్ టైం పెళ్ళికి ముందు ఎంగేజ్మెంట్ ఇంత బాగా జరగడం అనేసి. మా వాళ్ళంతా ఏంటంటే నాకు పెళ్ళయింది కదా, నాకు కానీ మా ఆడబిడ్డకు కానీ మా అక్కకు కానీ మా బావకి మా పెద్ద బావకి కానీ ఇంకా మా అన్నకు కానీ ఇలా ఎవరికైనా సరే పెళ్ళికి ముందు చేయలేదన్నమాట. పెళ్ళిలోనే ఎంగేజ్మెంటు, రిసెప్షను అన్నీ పెళ్ళిలోనే చేసినారనమాట. అయితే పత్రిక రాసుకొని పెళ్ళికి ముందు ఒకరోజు పోయేసి పంతుల దగ్గర పత్రిక రాసుకొని పెళ్ళి కూతురు తరపున అమ్మా నాన్న, పెళ్ళి కొడుకు తరపున అమ్మా నాన్న వెళ్ళేసి పత్రిక రాసుకొని వచ్చేసి పలానా తేదీ పెళ్ళంటే ఇంకా ఆ రోజు అన్నీ బాగా చేసినారు గ్రాండ్గా. ముందు రోజు అయితే చేయలే, బట్ మా అన్నకి బాగా చేసినారనమాట. మా అన్నకు కూడా మామూలుగానే ఈ విధంగానే పెళ్లి పత్రిక రాసుకొని వచ్చేసి పెళ్ళికి బాగా చేద్దాం అనుకున్నారు. కానీ మా వదిన, కాబోయే వదిన ఒప్పుకోలే, నేను బాగా చేసుకోవాలి అనుకున్నది. అది ఎట్నో తన కోరిక మేరకు మాకు ఫుల్ హ్యాపీగా ఉన్నదనమాట. మా వాళ్ళంతా అదే అనుకున్నాం, మనకి ఎలాగో జరగలేదు తనకన్నా జరిగింది అనేసి ఫుల్ హ్యాపీగా ఉన్నాం అనమాట మేమంతా అయితే. అయితే ఒకటి మా అన్నకి మా ఊరు పక్కనే పెట్టుకొని పిల్లని ఊరు చుట్టూరు ఎక్కడెక్కడో వెళ్ళి ఎత్తుకేసి వచ్చినాం. <laughs> దేవుడు ఎక్కడ రాసి పెట్టుంటే అక్కడ జరుగుతుంది అంటారు కదా, అది ఇలానే ఏమో అనమాట. జంట ఎలా ఉంది కామెంట్ చేయండి. ఇకపోతే మేమైతే అందరం ఎవరి పాటికి వాళ్ళు ఫుల్ బిజీలో ఉంటే నా పాటికి నేను బిజీలో ఉన్నాను అనమాట. ఇంకా మా అన్న మా వదిన కూడా అదే అన్నారనమాట, అది ఎలానో అయింది బాగానే జరిగింది అనేసి. నైట్ అయిపోయింది. ఆ రోజే 3 కార్యక్రమాలు ఉన్నాయన్నమాట. ఏంటంటే మార్నింగ్ ఒకటి, మధ్యాహ్నం ఒకటి, నైట్ ఒకటి. అలా అయితే నైట్ అయితే రాములవారి ఉత్సవం, మధ్యాహ్నం అదే ఈవినింగ్ వచ్చేసి ఎంగేజ్మెంట్, మళ్ళీ మార్నింగ్ వచ్చేసి మాది ఒక కార్యం ఉన్నది ఊర్లో. అలా అయితే జరిగినదనమాట. ఇంకా మా పిన్నమ్మకైతే హెల్త్ బాగాలేదనమాట చాలా రోజులుగా. ఎప్పుడెప్పుడు మా అన్నకి పెళ్లి చేస్తామా అని వెయిటింగ్ చేస్తా అంటే ఇన్ని రోజులకు కుదిరింది మా వదిన. అయితే పెళ్ళికి అందరూ తప్పకుండా వచ్చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మన వీడియో కనుక నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి. ఓకే అన్నయ్య, బాయ్ శంకరన్న. <laughs> మాకు పెళ్ళిళ్ళకి కానీ, కడుపుతో ఉన్నప్పుడు కానీ, సీమంతం ఫోటోలు కానీ, ఎంటికలు తీసినప్పుడు కానీ అన్నీ ఆయన్నే చాలా బాగా తీస్తాడనమాట. చాలామంది వచ్చారనమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మా గ్యాంగ్ చూడండి. <laughs> బాయ్.